హాయ్ ఫ్రెండ్స్, Giridhar Roy ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అనంతపురం చరిత్ర టీజర్ విడుదల సందర్భంగా ఈ సమావేశంలో పాల్గొని తమ అమూల్యమైనటువంటి సందేశాలను వినిపించినటువంటి ప్రముఖ సామాజిక సేవకుడు రవికాంత్ రమణ గారు, మిత్రులు Rasheed Basha, Ramesh Neel, doctor Umamaheshwar, Satyaram, professor Daivadattam, Raghunandan, editor Jagadish Krishnarai, Sudheer Raghu, ఇతర మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు వారి యొక్క అమూల్యమైన స్పందనను ప్రేక్షకులు విని తరించండి.
భాష, నేను ఫిలిం మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్. మా సెక్రటరీ రమేష్ గారు ఇక్కడే ఉన్నారు. అండ్ సో రెండు వేల పన్నెండులో అనంతపురం వచ్చాను. అప్పుడు వచ్చినప్పుడు లిటిల్ స్టార్స్ అని ఒక మూవీ షూటింగ్ జరిగింది. రెండు వేల పదహారులో అది రిలీజ్ అయిపోయింది. ఆ టైంలో గిరిధర్ గిరిధర్ గారి హౌస్ దగ్గరలోనే పార్క్లోనే షూటింగ్ అనేది జరిగిందనమాట. అప్పుడు జస్ట్ ముఖపరిచయం మాత్రమే. ఆ తర్వాత INTACH, Indian National Trust for Art and Cultural Heritage అన్న సంస్థ కోసం అని చెప్పి అనంత వైభవం అని ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ తీసేటప్పుడు మళ్ళీ పరిచయం అయ్యారు. సో సార్కి చరిత్ర మీద ఉన్న ఇంట్రెస్ట్, సో ఆయన రాసిన బలయరాయ తరంగిణి కావచ్చు, బల్ బలిజరాయ తరంగిణి, అలాగే తిమ్మమాంబ మీద రాసిన
బలిజ
తిమ్మమ్మ మర్రిమాను.
తిమ్మమ్మ మర్రిమాను మీద రాసిన ఆ నావల్ అనేది నేను చదవడం జరిగాను. సో అందులో ఎత్తుకున్న ఇనీషియల్ పాయింట్ అన్నది ఒక టోటలీ సినిమాటిక్ లెవెల్లో ఉంటుంది అది. సో ఆ నవల మీద చేయాలి అని ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి డిస్కషన్ ఎప్పుడు చేసేవాళ్ళు. ఏం చేస్తాం రషీద్ ఎట్లా అంటే, సార్ బడ్జెట్ ఓరియంటెడ్ సార్, మామూలు సోషల్ మూవీ అంటే చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు, కానీ ఎప్పుడైతే హిస్టరీని తీసుకుంటారో అక్కడ కాస్ట్యూమ్ దగ్గర నుంచి ప్రతిదీ ఉంటుంది. అది సార్కు సజెషన్ చేస్తూ రావడం జరిగింది. అండ్ ఫైనలీ సార్ ఈ ప్రాజెక్ట్ అనంతపురం చరిత్ర అన్న దాన్ని ముందుకు తీసుకొని వచ్చారు. సార్ వర్షం రావడం శుభసూచకం. అలాగే ఈ ప్రాజెక్ట్ అన్నది అనంతపురం జిల్లా చరిత్రకు సంబంధించింది కాబట్టి మ్యాక్సిమం ఎంతమందికి వీలైతే అంతమందికి అది రీచ్ అవుట్ చేయడంలో అనంతపురం ఫిల్మ్ సొసైటీ పాత్ర తప్పకుండా ఉంటుంది. అలాగే మేము మీ వెంట ఉంటాము. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి సార్ గురించి. సో ఎప్పుడైతే ఈ అనంతపురం అనంత వైభవం అన్న ఫిలిం అనేది తీసేటప్పుడు కొన్ని మాన్యుమెంట్స్ వీటన్నింటినీ హిస్టరీ కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది తీయడం జరిగింది అనమాట.
అందరినీ తిప్పండి లైట్గా మొత్తం టోటల్ మీరు మళ్ళీ తిప్పండి.
తీసినప్పుడు ఆ ప్రాజెక్ట్ తెలుగులో తెలుగులో పట్టుంది కాబట్టి నేను తెలుగులో రాస్తే ఆ ప్రాజెక్ట్ ఎంటైర్ ప్రాజెక్ట్ని సార్ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. So sir thank you very much. And basically sir మేము కూర్చొని దాన్ని కంప్లీట్ చేయగలిగాము. అది రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయింది అండ్ ఏపీ స్టేట్ నుంచి బెస్ట్ టూరిజం అవార్డు వచ్చింది. సో అలాగే ఈ ప్రాజెక్ట్ టూ థౌజండ్ మీరు ఆగస్టు లోపు కంప్లీట్ చేయగలిగితే సెప్టెంబర్ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక ఫిల్మ్ ఫెస్టివల్ జరుగుతుంది. అందులో ఖచ్చితంగా అవార్డు రావాలి, తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you,
So all the best sir and thank you. ఈ అవకాశం కల్పించిన అందరికీ నేను thank you thanks చెప్పుకుంటున్నాను.
ఉందన్నట్టుగా కూడా చాలా మందికి తెలియదు. సో ఇలాంటి రాజుల కాలంలో ఉన్నటువంటి చరిత్రను, ఇతిహాసాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలని అంతపడ్డ తపడ్డం నిజంగా వర్ణనాతీతం. కష్టపడ్డాం. సో వాళ్ళు వీళ్ళు ఆర్టిస్ట్ని పిలుచుకొని రావడం, ఆ లొకేషన్స్కి వెళ్ళడం, సో అన్ని విధాల ఒక షూటింగ్కి ఉండాల్సిన కష్టాలన్నీ పడ్డాం. కానీ చాలా బాగా వచ్చింది అని సార్ అన్నప్పుడు మేము చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం. క్యారెక్టర్ ముఖ్యం కాదు, అనంతపురం చరిత్ర గురించి ఒక మంచి సబ్జెక్ట్ రావడం అనేది ముఖ్యమని నాకు అనిపించి ఒక సబ్జెక్ట్లో నేను చేయడం జరిగింది. సో ఒక మంచి క్యారెక్టర్ చేశాను దీంట్లో. సో అది మీ అందరు చూసాకే అర్థమవుతుంది అది ఎంత మంచి క్యారెక్టర్. సో ఆ క్యారెక్టర్ ఇచ్చిన అన్నగారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాను. so Anantapuram గురించి ఏదైనా కూడా చేయడానికి మేము ఎప్పుడు రెడీగానే ఉంటాం.
thank you, thank you.
సో ఏంటంటే అనంతాని ఆని ముత్యాలని ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. సో అందరూ కలిసి.
నేను కూడా అనింటి గిరితో, అయినా కూడా తీస్తామంటే ఏ తీస్తామప్పా అని అందరూ కోఆపరేట్ చేసినారు. అందరికీ చాలా thanks, అందరికీ thanks.
To all. First of all, I congratulate to Giridhar Rai.
రిలేటెడ్గా చెప్తున్నా.
Giri గురు గిరితో నాకు రిలేషన్షిప్ not now, ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అనుబంధం గిరితో నాకు. థర్టీ ఇయర్స్ బ్యాక్ మా రిలేషన్షిప్ స్టార్ట్ అయింది. గిరి అప్పుడే చెప్పాడు నాకు, ఇట్లా ఒక హిస్టరీ తీయాలా ఉంది, నాకు ఒక టార్గెట్ అనంతపూర్ హిస్టరీ అంటే. ఏంది ఈయన ఇప్పుడు ఇలా చెప్తున్నాడు, అనంతపూర్ హిస్టరీలు ఇవన్నీ ఎవరు చూస్తారు, ఇప్పుడంతా సోషల్, ఇప్పుడు ప్రజెంట్ అంతా యూత్కి ఎవరికి ఇలాంటి ఆలోచనలు లేవు, మూవీస్ కూడా మూవీసే తీయట్లేదు, ఇంకా ఈయన ఇలా దాని మీద ఎందుకు ప్రయోగాలు చేయబోతున్నాడని అని నేనే అనుకున్నా. అనుకోను కాదు గిరి, దీనికి ఎవరు ఎంకరేజ్ చేస్తారు, ఇలాంటి హిస్టరీ చూసే వాళ్ళు ఉన్నారు, ప్రోత్సహించారు. కానీ ఆయన మైండ్లో ఏముందో కానీ దాన్ని తీయాలని ఒక దృఢ నిశ్చయంతో దీన్ని స్టార్ట్ చేశాడు అనమాట. స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే చాలామంది స్టార్ట్ చేస్తారు కానీ ఓ ఇది అవుతుందో కాదో ఇలాంటి.
To each and everyone. I am Doctor Daivadattam, a professor of English retired from Dravid University, Kuppam. ఈ అనంతపురం చరిత్ర అనేటువంటి ఈ డాక్యుమెంటరీ ఫిలింను ముందుకు తీసుకుని వచ్చి సాగిస్తున్నటువంటి డాక్టర్ ఎస్ఎస్ గిరిధర్ గిరిధర్ రాయ్ నాకు చిరకాల మిత్రుడు.
ఫ్రమ్ బీఎస్సీ నుండి పీజీ వరకు మేము కలిసి చదువుకున్నాము. అలాగే ఉమామహేశ్వర సార్ కూడా ఇంపార్టెంట్ ప్లేసెస్. సో తిమ్మమ్మ మర్రిమాను గురించి మన మిత్రుడు గిరిధర్ రాయ్ బ్రహ్మాండమైన పుస్తకం రాసినాడు. ఆ పుస్తకాన్ని నా మిత్రులందరికీ, తర్వాత మా యూనివర్సిటీ లైబ్రరీలో కూడా అందించాను. ఏమి వెరీ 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 ఇంట్రెస్టింగ్ పుస్తకం తిమ్మ తిమ్మ తిమ్మరా తిమ్మమ్మ మర్రిమాను ఇది.
మరి
తర్వాత బలిజరాయ తరంగిణి. ఈ బలిజరాయ తరంగిణి అనేటువంటి ఈ పుస్తకాన్ని మేము కాట్పాడిలో ప్రారంభోత్సవం చేసి అక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యా రిటైర్డ్ జిల్లా విద్యాశాఖ అధికారితో ప్రారంభోత్సవం చేపించాము. చాలా మంచి పుస్తకము, మంచి చరిత్ర, శ్రీకృష్ణదేవరాయల గురించి అద్భుతమైనటువంటి సమాచారాన్ని అందజేసినటువంటి పుస్తకం బలిజరాయ తరంగిణి. తర్వాత గిరిధరరాయ్ గారు కలెక్షన్ ఆఫ్ పోయమ్స్ ఒక ఇంగ్లీష్లో ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకాన్ని నేను ప్రిఫేస్ రాశాను.
agony agony of young man.
Really agony of young man, agony of an young man, చాలా ఇంట్రెస్టింగ్ పుస్తకము. ఇలాగా మన అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి చారిత్రాత్మక స్థలాలని ఆయన ప్ర ప్రత్యక్షంగా సందర్శించి వాటిని గమనించి వాటి ప్రాముఖ్యతను మన జనరేషన్ ముందు జనరేషన్కు మనకు అంద అందజేసేటువంటి బాధ్యతను తీసుకున్నాడు. నేను నిజంగా చాలా గర్విస్తున్నాను గిరిధర్ రాయ్ గురించి. Really I appreciate Doctor Giridhar Rai while he was while he worked as a principal Kurukunta A P Residential Residential Junior College and in other places Maluguru కదా, Maluguru
Malgur, no no not Malgur, Aluru, Kurnool district,
Maluguru Aluru important ప్లేసెస్లో వర్క్ చేసినాడు. కానీ Kanekal ఎందుకు ఆయనకి ఈ చరిత్ర గురించి
Kanekal.
చెప్పిన విషయాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. దీనికంతా కారకులు ఏమి అదంతా రచన అవి చేసుకొని ఇప్పుడు ఆఫ్ స్టడీస్ అనే దాంట్లో ఒక పాఠంలో చెప్తారు, history gives the inspiration and information. Other subjects ఏవి కూడా ఇవో అలాగా ఏవి ఇవో, కానీ హిస్టరీ అనేది వెనకబడిపోయింది. దాన్ని దాన్ని బయటికి తెచ్చి అనంతపురం యొక్క పవిత్రత, తర్వాత ఏదైనా ముసలమ్మ కట్ట, ఇవన్నీ ఏంటంటో ఉన్నాయి, తిమ్మమ్మ మర్రిమాను, ఇలా వాటిని అన్నింటినీ ఒక రూపకల్పన చేసి దానిపైన స్టడీ చేసి ఒక అంటే ఎన్టీ రామారావు గారితో నేను పోల్చను, అన్నీ ఏంటేంటో లెక్చరర్ ఉద్యోగం చేసుకుంటూ ఇవన్నీ కూడా అన్నీ ఏంటేంటో చేసుకొని ఒక ఉత్సాహంతో అందరినీ కూడా ఒక సేదరి సేకరించి కొడిమీర దగ్గర అక్కడ ఉండే టెంపుల్లో కూడా మేమంతా కూడా పాల్గొనడం జరిగింది.
Friends, ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. మన అనంతపురం చరిత్ర సినిమా పూర్తి స్థాయిలో చూడాలనుకుంటే మన గిరిధర్ రాయ్ ప్రొడక్షన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన అనంతపురం ఘన చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పండి. Thank you very much.